Calling yourself contractor, please come the stage, sir.
Thank you so much అందరికీ కూడా. సో నమస్కారం అండి, నా పేరు హరిణి. ఈ బిజినెస్లో రాకముందు నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నా అండ్ మా హస్బెండ్ సినిమాటిక్ అండ్ మోడలింగ్ ఫోటోగ్రాఫర్గా ఉండే. ఆ ఒక లైఫ్లో అనేది మా డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ కాలి. ఏదైతే ఇన్కమ్ అనేది మంచిగా సంపాదించే వాళ్ళం, కానీ ఏదైతే ఇన్కమ్ వచ్చిందో అది మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళం. కెమెరాస్కి, లెన్స్కి అనేసి ప్రతిసారి మేము ఇన్వెస్ట్మెంట్ అనేది చేసేవాళ్ళం. అలా చేసుకుంటూ పోయి మా లైఫ్ అనేది సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ గురించి మేము ఆలోచిస్తున్నాము. అదే టైంలో ఈ బిజినెస్ అవకాశం మాకు రావడం జరిగింది. ఈ బిజినెస్ మేము టేకప్ చేసాము. ఇలాంటి సెమినార్కి వచ్చిన తర్వాత మాకు ఇంకా కాన్ఫిడెన్స్గా అర్థమైంది ఏంటంటే ఈ బిజినెస్ ద్వారా మా డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి అనేసి. అదేవిధంగా బిజినెస్లో టేకప్ చేసి మా అప్లైన్స్ ఎవరైతే మాకు ఇంట్రడ్యూస్ చేశారో అండ్ ప్రతి లైన్ ఆఫ్ స్పాన్సర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్తున్నా. వాళ్ళ ఒక సపోర్ట్ అండ్ విన్నింగ్ టీమ్ ఒక సపోర్ట్ ద్వారా మేము ఇక్కడ ఈ యొక్క పిన్కి రీచ్ అవ్వడం జరిగింది. సో అలా బిజినెస్ని స్టార్ట్ చేసి ఒక 16 మంత్స్లోనే మేము ఇక్కడ నుంచి ఒక Ertiga brand new Ertiga car అనేది తీసుకున్నాం, 12 lakhs rupees వర్త్ది. అండ్ మాకు రావడమే కాదు, మాతో పాటు మన టీంలో చాలా మందికి ఈ కార్స్ అనేది తీసుకున్నారు అండ్ ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఇన్కమ్తో పాటు వాళ్ళు హ్యాపీగా వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు. మేము చేసింది ఏం లేదు, చాలా సింపుల్గా జస్ట్ సిస్టమ్కి ఫాలో అయినాం, అప్లైన్కి ఫాలో అయినాం, చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళి బిజినెస్లో మేము సక్సెస్ అవ్వగలుగుతున్నాం. జస్ట్ వాళ్ళు మీటింగ్స్కి రమ్మంటారు, మీటింగ్స్కి వచ్చాం, నెంబర్ ఆఫ్ ప్లాన్స్ చేయమంటారు, ప్లాన్స్ చూపించినాము. నెక్స్ట్ పర్చేసింగ్స్ చేపించమంటారు, పర్చేసింగ్స్ చేయించినాము. నెక్స్ట్ మీటింగ్స్లో ఇలా కూర్చోబెడితే వాళ్ళకి అర్థమవుతుంది. సో బిజినెస్ని టేకప్ చేస్తారు. దీంతో పాటు మన బిజినెస్ అనుకొని మనం రెస్పాన్సిబిలిటీ ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడైతే ఫస్ట్ మనం సక్సెస్ అవుతాం. రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా మా డౌన్లైన్ బిజినెస్ అని డౌన్లైన్స్ మీద వదిలేసినాం, లేకపోతే అప్లైన్ బిజినెస్ అని అప్లైన్ మీద వదిలేస్తే కనుక మనం సక్సెస్ కాం. ఇది మన బిజినెస్, మన రెస్పాన్సిబిలిటీ మనం తీసుకొని బిజినెస్ని టేకప్ చేయడం వల్ల మనం సక్సెస్ అవుతాం. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీటింగ్స్. మీటింగ్స్కి రావడం వల్ల మనకు నాలెడ్జ్ వస్తుంది. పిల్లలకి స్కూల్కి పంపించి వాళ్ళకి ఏ విధంగా అయితే నాలెడ్జ్ నేర్పిస్తామో, చదువు నేర్పిస్తామో, అదే విధంగా ఇక్కడ మనకు కూడా ఈ యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్ కావాలి. సో ఇలాంటి మీటింగ్స్లో మనకు నాలెడ్జ్ అనేది దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ June 16th EDS అనేది చాలా పెద్ద ఈవెంట్ జరగబోతుంది మనకు హైదరాబాద్లో. ఆ ఒక్క టీచింగ్స్ ఇవ్వడానికి పూణే నుంచి డాక్టర్ ఆకాష్ త్యాగి, డాక్టర్స్ కూడా ఈ బిజినెస్ని చేస్తున్నారు. సో అలాంటి వ్యక్తులు, సక్సెస్ఫుల్ లెవెల్లో ఉన్న వ్యక్తులు వచ్చి మనకు ఇక్కడ టీచింగ్స్ ఇవ్వబోతున్నారు ఎలా సక్సెస్ అవ్వాలి అనేసి. సో ఆ ఒక్క మీటింగ్కి కంపల్సరీ అటెండ్ అవ్వండి, మీ అప్లైన్కి అడగండి, ఈ ఒక్క డీటెయిల్స్ అనేది వాళ్ళు చెప్తారు. So thank you leaders, wish you well.
Thank you, thank you very much అండి. Good afternoon. ఇంతేనా? ఇప్పటిదాకా ఎన్ని సపోర్ట్లు కొట్టారు? గుడ్ ఆఫ్టర్నూన్ అంటే good afternoon. Yes, thank you very much అండి. నా పేరు పవన్ రాజ్, నేను హైదరాబాద్ అంబర్పేటలో ఉంటాను. బేసికల్గా మూవీస్ మోడలింగ్కి సంబంధించినటువంటి ఫోటోగ్రఫీ ఒక 18 ఇయర్స్ చేసి ఈ యొక్క ప్లాట్ఫామ్కి రావడం జరిగింది 4 ఇయర్స్ బ్యాక్. అయితే నాకు ఈ అవకాశం వచ్చేటప్పుడు నేను ఆల్రెడీ మంచి ఇన్కమ్ తీసుకుంటున్నాను నా ఫోటోగ్రఫీలోనే. ఆల్రెడీ కారు ఉంది, ఆల్రెడీ ఇల్లు ఉంది, మంచి ఇన్కమ్ సోర్స్ అంతా బాగానే ఉంది. అయినా కానీ కూడా నేను ఎందుకు ఇన్కమ్ ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ గురించి నేను ఈ యొక్క అవకాశాన్ని నేను అర్థం చేసుకొని తీసుకున్నానంటే, ఇందులో మంచి బలమైన పాయింట్ ఏముందనంటే మన ఫ్యామిలీ ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది ఈ బిజినెస్ ద్వారా వస్తుంది. బయట ఎక్కడ లేనటువంటిది అది పాయింట్. జాబ్స్ కానీ బిజినెస్లో కానీ ఎక్కడ లేదు ఈ పాయింట్. ఎందుకంటే సంపాదించే వ్యక్తి, ఒక జాబ్ చేసే వ్యక్తి పని చేసినంత కాలమే ఇన్కమ్ వస్తుంది, శాలరీ వస్తుంది. Yes or no? Yes or no? మరి పని చేయడం ఆగిపోతే ఇన్కమ్ వస్తుందా? లేదా అంటే మనిషే లేడు అంటే ఇన్కమ్ వస్తుందా? కదా. బట్ ఈ బిజినెస్ వెస్టీజ్ బిజినెస్లో మాత్రం మీరు ఒక 1 to 2 years కనుక బిల్డ్ చేసిన తర్వాత మనం లేకపోయినా మన ఫ్యామిలీకి ఎవ్రీ మంత్ ఇన్కమ్ వస్తూనే ఉంటుంది, 3 తరాలు వస్తుంది. ఈ యొక్క పాయింట్ అనేది నన్ను అట్రాక్ట్ చేసిందండి. ఎందుకంటే నా ఫోటోగ్రఫీలో కూడా నేను ఎన్ని లక్షల ఇన్కమ్ తీసుకున్నా నేను కెమెరా బట్టి ఫోటోలు తీస్తేనే నా ఇంటికి ఇన్కమ్ వస్తుంది. నాకేమన్నా జరిగింది అని అంటే ఇన్కమ్ zero అయిపోతుంది. కనుక ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఫ్యామిలీకి లేదు అని అర్థం చేసుకొని వెస్టేజ్ బిజినెస్లో ఈ యొక్క సెక్యూరిటీ పాయింట్ని అర్థం చేసుకొని నేను రావడం జరిగింది. రైట్. కానీ ఇప్పుడు నేనైతే ఎట్లయితే ఆలోచించినానో నాకు తెలిసి మీరందరూ కూడా ఈ పాయింట్ని ఆలోచించినారు కనుక ఏదో అవకాశం అంట ఒక వ్యక్తి పిలిచినారు, ఫ్రెండ్ పిలిచిండు, రిలేటివ్ పిలిచిండు అని చెప్పి ఇక్కడ వచ్చి మీరు కూర్చున్నారు. అంటే పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు కనుకనే మీరు ఈరోజు సండే రోజు ఒక చిన్న సాక్రిఫైస్ చేసిన సండేని. చాలామంది జాబ్ హోల్డర్స్ ఉండొచ్చు, జాబ్ హోల్డర్లకి సండే అంటేనే చాలా పెద్ద పండగ. Yes or no? మరి అటువంటి సండేని మీరు సాక్రిఫైస్ చేసి వదిలిపెట్టి ఇక్కడ వచ్చి కూర్చున్నారంటే మీరందరిది కూడా పాజిటివ్ యాటిట్యూడ్. ఒక్కసారి మీకోసం మీరు గ్రేట్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ అండి. ఇట్లా పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటే ఈ బిజినెస్లో సక్సెస్. ఇదే క్వాలిఫికేషన్, వేరేది ఏం అవసరం లేదు. ఈ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటే మిమ్మల్ని ఈ స్టేజ్ మీదకి నడిపిస్తుంది. లక్షల కొద్ది ఇన్కమ్ వస్తుంది, కార్లు వస్తాయి, రికగ్నిషన్ వస్తుంది, security, foreign trips, A to Z అని వస్తాయి. బయట జనం ఎట్లున్నారంటే, మాది రెగ్యులర్గా కార్స్ అన్ని అచీవ్మెంట్ జరిగితే షోరూమ్లలో కార్ సెలబ్రేషన్ జరుగుతుంటుంది. క్లాత్ ఇట్లా చేసి ఓ అని హంగామా చేస్తుంటారు. చాలా అంటే క్లాప్స్, చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఆ షోరూమ్లలో సేల్స్ మెన్స్ ఉంటారు కదా, వాళ్ళ ముఖాలు చూస్తుంటే నేను అబ్జర్వేషన్, ఫోటోగ్రాఫర్ కదా, అబ్జర్వేషన్ బాగా చేస్తుంటాను.
దూరంగా చేతులు వెనక పెట్టుకొని ఇట్లా అంటారు, ఎప్పుడు పోతారా నాయన వీళ్ళు, వీళ్ళు ఏంది, పంచాయతీ ఏంది, ఒక్క థాట్ రాదండి నిజంగా. ఎందుకు వీళ్ళు సబ్బు పేస్ట్ మారిస్తే నాకు ఈ కారు వచ్చింది, సబ్బు పేస్ట్ మార్చినా 10 మందికి చెప్పినా, ఈరోజు చూడు 6 నెలల్లో తీసుకున్నా, 1 ఇయర్లో తీసుకున్నా అని మనం చెప్తుంటాం కదా. చెప్తే ఏంది సార్ సబ్బు పేస్ట్ మార్చితే ఇట్లా కారు వచ్చిందా మీకు, అరే అది ఏందో చెప్పు సార్ నేను కూడా చేస్తా. ఒక్క వ్యక్తి కూడా అడిగినటువంటి వ్యక్తులు లేరు షోరూమ్లల్లో. అరే వీడు ఏంది మందుల తిండి తిండి ఇట్లా తయారైందా? నిజం కదా. మన కళ్ళ ముంగట ఎవరో ఏదో సాధించారు అంటే సార్ ఎట్లా సార్ చదువు రాదంట, ఈ సబ్బు పేస్ట్ మార్చితే గిట్ల కారు వస్తుందా సార్, అది ఏందో చెప్పు సార్, నా డ్యూటీతో చేసుకోవచ్చా, నాకు చదువు రాదు చేసుకోవచ్చా అన్న ప్లీజ్ కొద్దిగా మీరే. మరి ఈ విధంగా యాటిట్యూడ్ ఉంటే సక్సెస్ వస్తుందా? మన కళ్ళ ముంగట సక్సెస్ఫుల్ పీపుల్ అంతా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎక్కడ నిన్న మొన్న జాయిన్ అయినటువంటి వ్యక్తులు అందరూ కూడా కార్లు తీసుకుంటారు, లక్షల రూపాయలు వస్తున్నాయి. వాళ్ళందరూ స్టేటస్ అయితే చూస్తూనే ఉంటారు. నా స్టేటస్ అయితే 300-400 మంది చూస్తారు, ఒక్కడు ఫోన్ చేయడు. పొరపాటున కూడా ఏందో అడిగితే కనుక పట్టుకోగలని. ఎవరికి నష్టం? ఎవరికి నష్టం? వాళ్ళకే నష్టం. పరిచయం లేని వ్యక్తి వచ్చి సార్ నమస్తే సార్ మీతో ఒక ఫోటో దిగుతా సార్ అని సెల్ఫీ దిగి వాళ్ళ డౌన్లైన్స్ కానీ వాళ్ళ టీంకి చూపించుకుంటారు. పలానా వ్యక్తి ఒక ఫోటోగ్రాఫర్ ఇక ఇన్ని లక్షలు తీసుకుంటుండు, కార్ తీసుకున్నాడు అని చెప్తారు. వాళ్ళు మోటివేట్ అవుతున్నారు. నేనంటే ఎవరో తెలియని వ్యక్తులు మోటివేట్, నేను తెలిసిన వ్యక్తులు మాత్రం బెల్లం కొట్టిన రాయలాగా అన్నాడు. అరే వీళ్ళని ఎట్లా తయారు చేసిండబ్బా దేవుడు, ఇంత ధమాకు లేకుండా ఎట్లా పెట్టిండని అదొకటే బాధ. ఎవరెవరో మా పేరు చెప్పుకొని సక్సెస్ అవుతుంటే హ్యాపీ అనిపిస్తుంది. మరి మనోళ్ళకేమా, దోస్తులకేమా, చుట్టపోళ్ళకేమా, మా సొంత అక్కచెల్లెలకేమా? ఏడు మా తమ్ముడే నాతో ఆడుకున్నోడు, వీడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండే ఆ స్టేజ్ మీద నిలబడి ఊకరా ఊక. కానీ ఇక్కడ బయట వ్యక్తులు ఒక్కసారి స్టేజ్ మీదకి రాగానే కయ్యని ఉరుకుతారు మీరు. అంటే ఎక్సైట్మెంట్ కనబడుతుంది, ఒక లీడర్ అని చూస్తున్నారు. ఆడ తమ్ముడు బామ్మర్ది, ఏ నువ్వు చెప్తావరా నాకు బామ్మర్ది, మా బావ అయితే అన్నాడు, ఏ ఇసంటి అని చేయొద్దు, కొడితే ఏనుగు కుంభస్థలం కొట్టాలి, కుంభస్థలం కొట్టాలంట. ఆయన ఏ కుంభస్థలం కొట్టలే, ఏ కొట్టలే, నన్ను మాత్రం అంటాడు కుంభస్థలం కొట్టాలి. ఏం రావు, పైసలు రావు, ఇలా అన్ని ఉట్టిగా చెప్తారు అన్నాడు. ఆహా సరే బా చూద్దాం, పైసలు అయితే కట్టేది లేదు కదా, చూద్దాం ట్రై చేద్దాం, నా పనితో పాటు చేస్తున్నా కదా నేను అని చెప్పాను. 16 నెలల లోపల కారు సాధించిన, తీసుకుపోయి ముంగట పెట్టిన, మిఠాయి డబ్బా బావా అని చెప్పంటే తీసుకొని తిన్నాడు. కానీ మరి ఎట్లా వచ్చింది, నేను అప్పుడు అట్లా అన్నా కదా.
ఇంకేమంటాడంటే లాస్ట్ పోయేటప్పుడు మరి దావత్ ఎప్పుడు మా మరి మేము దావత్ మీదనే ధమాకున్న తప్ప ఈ కారు ఎట్లా సాధించాడు, నాకెట్లా ఇప్పిస్తాడు కారు? బావ కదా, కిరీటం ఊసిపోయి కింద పడది బామ్మర్ది దగ్గర జాయిన్ అయితే. ఇటువంటి యాటిట్యూడ్ ఉంటే ఏడ మంచిగా గుందర పడతారు కదా. లక్కీగా ఏంటంటే మన దగ్గర మంచి యాటిట్యూడ్ గల వాళ్ళందరూ ఒక దగ్గర గ్యాదర్ అయినారు, మీకోసం సండే పెడుతున్నారు. మంచి బిజినెస్, ఇన్వెస్ట్మెంట్ లేదు, రిస్క్ లేదు, చదువు లేకపోయినా పర్లేదు, సపోర్ట్ చేయనికి, అప్లిఫ్ట్ చేయనికి అప్లయన్స్ రెడీగా ఉంటారు. ఇట్లా ఇజ్రాఫీర్ సార్, నేను జాయిన్ అయిన 1 వీక్ లోపల సార్ని కలిసిన నేను, బోత్ అచ్చా బేటా, బోత్ కరో అచ్చా కరో అని చెప్పని భుజం మీద మంచి ఆయన హస్తవాసో ఏంటో నాకు తెలియదు కానీ నేను ఎప్పుడు మర్చిపోను, వీపు మీద రెండు ఇట్లా సరిసి నువ్వు కర్సక్తా కరో అని చెప్పన్నాడు. అనే వరకు ఒక్క 4-5 రోజుల లోపల ఫాస్ట్ ట్రాక్ 8% రీచ్ అయిపోయినా. సార్ ఫాస్ట్ ట్రాక్ ఓకే సార్, అరే బోత్ అచ్చా. ఆ ఛాంపియన్ బ్యాచ్ ఉంటుంది ఒకటి, ఆ ఛాంపియన్ బ్యాచ్ చూడకండి సార్. ఇంకా ఎంకరేజ్మెంట్ అయింది, ఇంకా 2 దెబ్బలు కొట్టిండు, డైరెక్టర్ అయిపోయినా. కనబడ్డప్పుడల్లా పిన్ చేంజ్ అవుతున్నా, 2 దెబ్బలు కొడతా పోతుండు, డిఈసిడి దాకా కొడుతూనే ఉన్నాడు, ఇంకొక దెబ్బ బాకీ ఉంది విఎంసిఎంకి. చూసారా ఇంత సపోర్టు. ఇప్పుడు నాకేమన్నా ఇద్దరు సారు మా సక్సెస్ మిఠాయి సార్కి కదా, ఇంత సపోర్ట్ ఏమైనా చేస్తారా అండి? నాకు ఈ బిజినెస్ ద్వారానే పరిచయం అయ్యాను సార్ కదా. మరి ఇంత సపోర్ట్ మన బయట ఎవరైనా చేస్తారా? మనం ఏదైనా కొత్త బిజినెస్ చేసినాం, అది ఫెయిల్ అయిందంటే ఎంత ఆనందపడతారు చుట్టుముట్టు ఉండేటోళ్ళు, మంచిగా అయింది అమ్మా, ఏం ఎగిరిపడ్డావు బిడ్డ, మంచిగా అయింది, లాస్ అయింది. లోపల బయటికి మాత్రం మహానటులు, అరే గట్లెట్లా జరిగింది, జర తీసుకోవద్దా, అరే జర ఎక్స్పీరియన్స్ గిట్ల ఏమైనా ఉంటే మంచిది కదా. ఎంత నటన, మహానటులు మహానటిలు, మామూలు నటుడు కాదు, నట్టు ఊడిన నటుడు అంటాడు చూడాలి అందరూ. ఓసారి మురళి ఆ టైప్లో ఉన్నారు మనుషులు జనాలు. మరి వాళ్ళ మధ్యలో ఉండి మనం వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు సక్సెస్ అయితే ఆ కిక్ ఎట్లుంటుంది, ఆ కిక్కే వేరంటాడు కదా సినిమాలో పవన్ కళ్యాణ్, అట్లా మామూలుగా ఉండదు. ఫస్ట్ మిఠాయి డబ్బా ఎవరికి ఇవ్వాలంటే నెగిటివ్ మాటలు మాట్లాడడానికి ఇవ్వాలి పోయి. మన అప్లయన్స్కి తర్వాత ఇచ్చినా వాళ్ళు ఏమనరు, కానీ నెగిటివ్ మాట్లాడి నీకేమొస్తుంది ఇదే అదే అని మాట్లాడతారు కదా, వాళ్ళకి ఫస్ట్ మిఠాయి తినిపించాలి. నీ వల్లనే సార్ నేను ఇట్లా జరిగింది, నేనేమంటే నా పైనను నెగిటివ్ మాటలు మాట్లాడినావు కదా, మేమైతే లిస్ట్ రాసుకున్నాం ఆడ, డ్రీమ్ లిస్ట్ ఎట్లా రాస్తామో నెగిటివ్ మాట్లాడే మాటలు ఆడ రాసుకున్నాం, వాళ్ళ పేర్లు వీళ్ళకి చూపించాలి ఫస్ట్ అని చెప్పాను. ఆ కసి పట్టుదల మనల్ని ముంగటికి నడిపిస్తుంది. డ్రీమ్తో పాటు వీళ్ళకి నిరూపించి చూపించాలి.
అరే గిన్ని మాటలు మాట్లాడుతున్నాడు ఈయన అంటే నెట్వర్క్ అనుభవం ఉండి ఉంటుంది అని అనుకోగలరు. నాకు ఏ నెట్వర్క్ అనుభవం లేదు, ఓన్లీ సెల్ ఫోన్ నెట్వర్క్ అదొకటి తెలుసు అంతే. నేను ఫోటోగ్రాఫర్ని, ఫోటోగ్రఫీ ఫోటోలు ఎట్లా తీయాలి అంతే తెలుసు. అవకాశం వచ్చింది తీసుకున్న తప్ప నాకు ఏడ స్టేజ్ మీద ఇట్లా మాట్లాడినటువంటి అనుభవం లేదు. ఇటువంటి మాటలు కూడా నేను ఎప్పుడు ఫోటోగ్రాఫర్గా మాట్లాడలేదు. అక్కడ నిలబడి ఫోటోలు తీసుకోను అంతే. పెద్ద పెద్ద ఫిలిం స్టార్ల ఫోటోలు తీసుకోని, చిరంజీవి, ప్రభాస్ అటువంటి వ్యక్తుల ఫోటోలు తీసుకోని తప్ప మాట్లాడే అవకాశం రాలేదు. బట్ ఈరోజు ఈ బిజినెస్లో సక్సెస్ఫుల్ అయ్యి ఇక్కడ మాట్లాడుతున్నా అంటే మొత్తం క్రెడిట్ అంతా కూడా మా అప్లయన్స్ది, విన్నింగ్ టీమ్ది. చూసారా, మళ్ళీ అప్లైన్ చేయి పెట్టుండ్రు, మీ హార్డ్ వర్క్ అది అంటున్నారు సార్. మీ డైరెక్షన్స్ లేకుండా మా హార్డ్ వర్క్ వృధా అయిపోతుంది. ఎందుకంటే మనం సైకిల్ తొక్కుతున్నాం, లేదంటే రన్నింగ్ చేస్తున్నాం. నేల మీద రన్ చేస్తే ముంగట పోతాం, థ్రెడ్మిల్ మీద రన్ చేస్తే ఏడున్నామో అన్నీ ఉంటాం. సైకిల్ తొక్కుతూ ఉంటాం, చెమటలు కారుతుంటే ముంగట పోము. ఏంద్రాబాయ్ అంటే స్టాండ్ వేసి ఉంటుంది అది. మరి అంతే కదా, మన సొంత తెలివితోటి ఈ జాబులు చేసుకుంటా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా కష్టపడుతున్నాం. కానీ ఎందుకప్ప ముందరికి పోతలేమంటే స్టాండ్ వేసి సైకిల్ తొక్కినట్టు. ఆడ స్టాండ్ ఉన్న సంగతి మనకు తెలియదు. ఇక్కడైతే అప్లైన్ చెప్తారు, బాబు ఉరుకుతున్నావు కానీ స్టాండ్ ఉంది, ఆ స్టాండ్ తీసి తొక్కు అని చెప్పి అప్లైన్స్ చెప్తారు, ముంగట పోతాం మనం. ఇటువంటి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. అందుకే మీటింగ్ రండి, అందుకే మీటింగ్ రండి అని చెప్పి మేము లబ్బదిబ్బ మొత్తుకుంటాం. అమ్మా మీటింగ్ సార్, ఇక్కడ ఎవరికైనా పాములు తేళ్ళు జర్రులు ఏమైనా కలిసినా మీటింగ్లో కూర్చుంటే చెప్పండి. మరి ఎందుకంత భయపడతారో ఏమో, మీరు కాదు, మీరు భయపడరు కాబట్టి ఇక్కడ ఉన్నారు. మేము పిలిచిన రాని వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి నేను చెప్తున్నా. ఇప్పుడు అంతా వీడియో తీస్తారు, ఇది స్టేటస్లో పెడతా. అమ్మ ఇదంతా మా బావ అంటాడు, నన్నే అంటుండే, మా అక్కతో అంటాడు నన్నేనే, మా దోస్తులు అనుకుంటారు మననే పాములు జర్రులు అంటుండు కదా, ఇది మనకే కొట్టినట్టు అనిపిస్తుంది ఇటువంటివన్నీ. ఎస్ సార్ నో? కనుక మొత్తానికి ఏంటంటే మాకు కావాల్సింది ఏంటంటే మన వాళ్ళందరూ ఫస్ట్ రావాలి, మన కుటుంబీకులు రావాలి, ఫ్రెండ్స్ రావాలి, మన చుట్టుముట్టు ఉండే వాళ్ళందరూ కూడా బిజినెస్లో వస్తే ఇది ఒక నిజమైన ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది కదా. ఇది నిజమైన ఫ్యామిలీ, ఇది విన్నింగ్ టీమ్ ఫ్యామిలీ. కానీ మన వాళ్ళు వస్తే కనుక ఇంత మంచి అవకాశాన్ని వదిలిపెట్టకండి. చిన్న చిన్న హడిల్స్ వస్తే వస్తాయి. రోడ్డు మీద పోతుంటేనే 10 స్పీడ్ బ్రేకర్లు వస్తాయి, 10 సిగ్నల్ వస్తాయి. అట్లా అని చెప్పి యూటర్న్ తీసుకొని ఇంటికి పోతున్నావా మనమేమన్నా? మరి ఈడ రాగానే ఒక డౌన్ లైన్ వద్దు అనగానే అబ్బో వాడు వద్దన్నాడు వద్దన్నాడు, వాడు కాకపోతే ఇంకోడు, ఆయన కాకపోతే ఇంకోడు, ఆయన కాకపోతే ఇంకోడు. ఎస్ అన్న, ఎన్ని నోలు వింటే బాలిల్ సార్ ఏమన్నాడు, 500 నో సున్తే 5 లాఖ్ ఆతా తుమారికి ఇన్కమ్ అన్నాడు. 500 నోలు వింటే నిజంగా 5 లక్షలు వస్తుంది, 100% గ్యారంటీ. మీరు రాసి పెట్టుకోండి. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఆయన నో అన్నాడు అని అంటే అమ్మయ్యా thank you brother, ఎందుకు నేను జాయిన్ అయితలేను, నో అన్నా, నువ్వు నో అంటే నాకు అకౌంట్లో పడ్డది ఒకటి.
200 నోలు విన్నా కనుక 2 లక్షలు ఖచ్చితంగా వస్తుంది.
Yes, 100%.
నాకైతే 200 నోలు ఇల్లేదు, అయినా 4 లక్షలు వస్తుంది. ఎట్లుంటుంది ఒకసారి ఇమాజినేషన్ చేయండి. ఇప్పుడు నో అంటే భయపడతారా? నో, ఎస్ అంటేనే భయపడతారు. అమ్మా నేను దూరం అయిపోతున్నారు 5 లక్షల చెక్కుకి. Yes or no? కనుక పాజిటివ్ యాటిట్యూడ్ పనిచేయండి. మేమందరం ఉన్నాం కొండంత అండలాగా. మన హైదరాబాద్ మెంటర్ మన కోసం రెడీగా ఉన్నారు నాలెడ్జ్ షేర్ చేయడానికి. ఎస్పి బాలాజీ సార్ లాంటి వ్యక్తిని హైదరాబాద్కి రప్పించినటువంటి ఘనత మా సార్. లేకపోతే ఎఫ్ఆర్ఏ లాంటి ప్రోగ్రాంలు ఢిల్లీలో జరుగుతుండే, గుజరాత్లో జరుగుతుండే, అహ్మదాబాద్ అటువంటి ప్లేస్లో జరుగుతుండే. మన హైదరాబాద్లో జరగడానికి కారణం అంటే సార్ యొక్క టీచింగ్స్. చూడండి, మనం ఇప్పుడు ఏ ఢిల్లీకో ముంబైకో పోవాల్సిన అవసరం లేకుండా హైదరాబాద్లో ఎఫ్ఆర్ఏ ఏంటంటే ఎంత బాగుంది, ఎంత ఖర్చు తప్పింది కదా. అందు గురించే మూమెంటం అనేది మామూలుగా లేదు తెలంగాణలో. ఇండియా మొత్తంలో అందరికంటే హైయెస్ట్ టర్న్ ఓవర్ చేసింది తెలంగాణ. మరి దీనికి కారణమైనటువంటి మన Telangana mentor Indraveer sir and Satyender మేడంకి ఒక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ great round of applause. Sir వాళ్ళు కనుక ఒక 6 ఇయర్స్ బ్యాక్ మేము ఆల్రెడీ మంచి సెటిల్డ్ కదా, లక్షల ఇన్కమ్ వస్తుంది మాకు, మాకు ఆల్రెడీ బిజినెస్లు ఉన్నాయి, మాకెందుకు ఈ బిజినెస్ అని ఒక్క మాట అనుకుంటే ఈరోజు పరిస్థితి ఎట్లా ఉంటుండేనా? ఈ జనం మనం ఇక్కడ ఉంటుండేనా? కానీ అట్లా అనుకోలే. నాకు డబ్బులు ఉండొచ్చు కానీ నేను లక్షల మందికి అవకాశాన్ని చేరవేయాలి అన్న థాట్ అనేది.